Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో terrace garden ఒకసారి చూపిస్తాను. ఈసారి స్పెషల్ ఏంటంటే కూరగాయల మొక్కల కన్నా పూల మొక్కలే ఎక్కువ పెరిగిపోయింది. అదే మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ఎంతగానో పెరిగిపోయింది, ఏమేమి మొక్కలు పెరిగింది ఇవన్నీ చూపిస్తాను నేను. వేయలేనిది కూడా కొన్ని వచ్చేసింది. నేను ఇంకా కూరగాయలు వేసింది అది సరిగా పెరగనీయకుండా ఇదే చేసేసింది. ఎలాగని ఒక్కొక్కటే చూపిస్తాను నేను మీకు, ఓకేనా? సరే, టెర్రస్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో చూస్తే మొత్తం ఇక్కడ టర్టిల్ వైన్స్. ఈ టర్టిల్ వైన్స్ పెంచడం చాలా ఈజీ. చిన్న ఒక ముక్క వేసిన చాలు మట్టిలో, అదంత అదే వచ్చేస్తుంది. నా దగ్గర అయితే బోలెడు పెరిగిపోతుంది. తీసి తీసి విస విరక్తి వచ్చేసింది నాకు, విసుగు వచ్చి విరక్తి వచ్చేసింది అనమాట. అంతగానే పెరిగిపోతుంది ఈ టర్టిల్ వైన్. తర్వాత నెక్స్ట్ చూడబోయేది మనం ఇది టేబుల్ రోస్. ఇక్కడైతే బాగానే ఉంది, వేరే చోట మంచి లేదు, అది కూడా చూపిస్తాను. ఈ అడేనియం మొక్కలన్నీ లాస్ట్ ఇయర్ వేసింది, పెద్ద పెద్ద లావు లావు ఉండేది. ఆ ప్లాస్టిక్ కవర్లు వేసింది అయితే ఈ సంవత్సరమే బాగానే పెరుగుతుంది. ఇంకా తర్వాత ఈ తులసి మొక్కలు నేను లాస్ట్ వీడియోలో చూపించాను నేను మీకు, అవే తులసి మొక్కలు ఇవి చక్కగా పెరుగుతున్నాయి. ఎండలో పెట్టిన కొద్దీ మంచిగా పెరుగుతాయి తులసి మొక్కలు. ఈ అడేనియమ్స్ అన్ని విత్తనాలు వేసింది ఇవి. పైన టెర్రస్ పైన ఉన్న అడేనియమ్స్ మొత్తం విత్తనాలు వేసింది వచ్చింది. కింద మొక్కలు ఉన్నాయి, దాని విత్తనాలు వచ్చింది. నేను ఇక్కడ వేసేసరికి అట్లా పెరిగిందనమాట. వర్షం కాలం రెండు మూడు కుళ్ళిపోయింది మన వర్షానికి, ఇప్పుడైతే బాగానే పెరుగుతుంది. తర్వాత ఇక్కడ విత్తనాలు వేసింది. ఇది కొన్ని ఆన్లైన్లో తెప్పించుకున్నది, కొన్ని ఫ్రెండ్స్ ఇచ్చిన విత్తనాలు పూల మొక్కలది. ఇక్కడ అన్ని నారేసుకున్నాను. ఇది నారేసినప్పుడు వీడియో కూడా తీశాను, అది కూడా చూపించాను. చూడలేని వాళ్ళు ఒకసారి చూడండి ఏమేమి విత్తనాలు వేసానని మీకు తెలుస్తుంది. ఇందులో అయితే దీని పేరు ఏదో నేను మర్చిపోయాను. Light baby pink, pink, red మూడు అయితే పోస్తున్నాయి. ఇంకా వైట్ కూడా ఇచ్చారు, కానీ వైట్ అయితే రాలేదు. ఒకవేళ రాలేదంటే నేను మళ్ళీ ఏదైనా తెప్పించుకొని అయినా వేయాలి. నాకు అన్నీ పెంచుకోవాలని దాని మీద మోజు పెరిగిందనమాట. చూడండి, రెడ్ అయితే చాలా ముద్దుగా ఉంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నది చామంతి మొక్కలు. ఇక్కడ ఉన్న నాలుగైదు చామంతి మొక్కలు అయితే చాలా డల్లుగా ఉన్నాయి. ఎందుకు ఇలా డల్లుగా ఉందని చామంతి మొక్కల గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను, అందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇక్కడ డాలియా సెక్షన్ ఇది. ఒక నాలుగైదు గ్రో బ్యాగ్లు డాలియా పెట్టాను. కొన్ని అయితే కటింగ్స్ పెట్టింది, అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నది. కొన్ని అయితే విత్తనాలతో వేసి వచ్చింది. కొన్ని అయితే నేను దుంపలు తెప్పించుకొని పెట్టాను. ఇంకా పూలు అయితే కానీ ఏమేం కలర్ ఉన్నాయో నా దగ్గర అని తెలియదు. లాస్ట్ ఇయర్ అయితే ఒకటే ఉండింది పింక్ కలర్, బోలెడ్ వీడియోలో చూపించాను. ఇంకా నెక్స్ట్ పైన చూస్తే ఇవన్నీ పోర్చులక, ఇంకా తర్వాత టేబుల్ రోసెస్ ఇవి. ఇవి వర్షానికి సగం పాడైతే ఈ కొన్ని ఈ చా ఈ కనకాంబరం మొక్కలు పుట్టి దాంట్లో ఇది పెరిగేసరికి అవి డల్ అయిపోయింది. సో దాన్ని అన్నీ ఇప్పుడు తీసేసి రీపోర్ట్ చేసుకుంటే కానీ అది మంచిగా కుదురుకోదు. ఇంకా ఎలాగో దాని సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎండ వస్తే దాని సీజన్, అది దానికి వర్షం నచ్చదు. ఇంకొకటి చలి కూడా ఎక్కువ చలి ఉన్నా కూడా దానికి నచ్చదు. కానీ కొంచెం ఎలాగో అది సర్వైవ్ అవుతుంది, పర్వాలేదు.
దానికి ఎలాగైనా రీపోర్ట్ చేయాలి, లేకపోతే మొత్తానికే పాడైపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ ఈ నిమ్మ మొక్క అయితే నాలుగైదు సంవత్సరం నుంచి ఉంది, బోలెడు వీడియోలో చూపించాను నేను మీకు. ఇప్పుడు వరకు ఒక పూలు కూడా అవలేదు అది. ఇంకా రెడ్ రెడ్ డిసెంబర్ పెట్టాను. తర్వాత ఈ పూలు కొత్తగా వచ్చింది నా టెర్రస్కి, చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ దగ్గర కటింగ్ తీసుకొచ్చి పెట్టాను, మంచి పూలు వస్తుంది వైలెట్ కలర్లో. ఇక్కడ ఉన్న చామంతి అయితే బాగానే పెరుగుతుంది. పక్కన ఉన్నదైతే మళ్ళీ దానికి అగైన్ బ్లాక్గా ఇదైపోయింది. ఎందుకు అలాగ అయింది, దాన్ని ఏం చేసిన తప్పేంటి అని మీకు చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో, వెయిట్ చేయండి. తర్వాత ఇది వచ్చేసి జామ చెట్టు, విత్తనాలతో వచ్చింది, చూడాలి అది ఎప్పుడు కాయలు అవుతుందో. తర్వాత ఇది పైనాపిల్, ఇది కూడా నేను పెట్టింది పైనాపిల్. ఇక్కడ అన్ని రీపోర్ట్ చేసింది, ఈ డబ్బాలో ఉన్నది మొత్తం రీపోర్ట్ చేసేసాను అది ఆల్రెడీ. తర్వాత ఇటు సైడ్ మొత్తం నేను క్లీన్ చేసి వేరే ఆకుకూరలు వేసుకున్నాను. ఇది మెంతి కూర వేసుకున్నాను. ఇక్కడైతే పాలక్ పెట్టాను. బోలెడు పాలకు ఉండింది కానీ వర్షాన్ని మొత్తం కుళ్ళిపోయింది. వేరే చోట ఉంది, తీసుకొచ్చి పెట్టవచ్చు, ఇక్కడ ప్రాబ్లం లేదు. ఈ ఇందులో అయితే ఈ గ్రో బ్యాగ్లో అయితే పుదీనా పెట్టాను. ఇంకొక ఒక నెలకి చక్కగా మొత్తం నిండా వచ్చేస్తుంది. తర్వాత ఇటు పక్క మళ్ళీ పొర్చులాగా ఉంది. ఈ మందార మొక్కలన్నీ ఫ్రెండ్స్తో కటింగ్ తీసుకొచ్చి పెట్టింది చూడండి, అన్ని మొగ్గలు వచ్చింది. దీన్ని పెద్ద పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టాలి. ఇంకా తర్వాత ఇది వైట్ కనకాంబరం చూడండి, ఫస్ట్ టైం పూసింది, చాలా బాగుంది. ఇది పింక్ చుక్క మల్లి, ఇది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తే ఇప్పటికీ నా దగ్గర కటింగ్ ఇచ్చారు ఫ్రెండ్, ఇప్పుడు పూలు అవుతుంది. సో దాని గురించి హ్యాపీ. ఇంకా ఇది వచ్చేసి చామంతి సెక్షన్. ఇది చూడండి చాలా బాగా మంచిగా మొగ్గలైతే వచ్చింది. ఒక మొక్క మాత్రమే మళ్ళీ అది ఎండిపోయినట్టుగా ఉంది. అది ఎందుకు అనేది చెప్పాను కదా ఇందాక రెండు మూడు సార్లు, మళ్ళీ ఇంకో వీడియోలో చూద్దాం. ఇక్కడ పూలైంది చూడండి, చూడండి ఎంత బాగుంది కలరు, చాలా బాగుంది. ఇవి మదర్ ప్లాంట్, ఇవన్నీ మొత్తం మదర్ ప్లాంట్, నేను కటింగ్స్ పెట్టింది ఏం కాదు, ఇవి మదర్ ప్లాంట్ నుంచే వచ్చింది, అదే పూలు అవుతుంది. నేను ఇప్పటి వరకు ఏమనుకున్నానంటే మదర్ ప్లాంట్లో ఎక్కువ పూలు అవ్వవు అని నేను బోలెడు వీడియోలో కూడా చెప్పాను. అలాగేం లేదు, దాన్ని మంచి జాగ్రత్త తీసుకుంటే మదర్ ప్లాంట్ కూడా మంచిగా పూలు వస్తుంది అనేది నాకు ఒక లెసన్ ఈ ఈసారి ఈ చామంతి మొక్కలు నేర్పింది. చూడండి ఎన్ని బాగా ఎంత బాగా పూలైందో. కొన్ని కలరు సారీ ఈసారి మిస్ అయింది, ఎందుకంటే లాస్ట్ నేను ఫిబ్రవరిలో ఊరు వెళ్ళినప్పుడు కొన్ని మొక్కలు ఎండిపోయింది, వాటర్ పోయాక కొన్ని ఎండిపోయింది కదా, అందులో కొన్ని గ్రీన్ చామంతిలు ఇంకా వేరే రెడ్ కలర్ చామంతి ఇవన్నీ మిస్ అయిపోయింది. అవన్నీ మళ్ళీ తెప్పించుకొని పెట్టాలి ఇంకా నెక్స్ట్ ఇయర్కి. ఇంకా ఇక్కడ అన్నీ కనకాంబరాలు, తర్వాత మన బల్సము, ఇంకా తర్వాత ఆకుకూర, ఇది తెలుసు కదా ఆకుకూరల గురించి నేనేం ఎక్స్ప్లెయిన్ చేయను. ఇంకా తర్వాత ఇది చూడండి, ఇది ట్రీ బెండ, అంటే ఆ చెట్టులాగా పెరుగుతుంది అనమాట, గుత్తులు గుత్తులుగా కాస్తుంది బెండ. అంటే యాక్చువల్లీ కింద నేల మీద వేస్తే చాలా బాగా పెరుగుతుంది, కానీ నేనైతే గ్రో బ్యాగ్లోనే పెట్టాను. ఈ విత్తనాలు నేను లాస్ట్ ఇయర్ నుంచి దాచుకున్న విత్తనాలే. తర్వాత మీకు పైన చూపిస్తున్నది వైట్ కలర్ కాకర, ఇది ఫస్ట్ టైం వస్తుంది నా దగ్గర.
ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత నేను విత్తనాలు వేసినప్పుడు నుంచి వచ్చింది ఇది. ఈసారి అయితే కాయలు బోలెడు కాసింది, వైట్ కా వైట్ కానీ గ్రీన్ కానీ కాకరకాయలు బాగానే రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేశాను ఇది. తర్వాత ఇది వచ్చేసి దోశ. ఆ దోశ అనేది కన్నా కీర అనొచ్చు. కొద్దిగా ముళ్ళు ముళ్ళు లాగా వచ్చింది. దాని చిన్న పిందె ఎలా పెరుగుతుందో చూడాలి. ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్న విత్తనాలు. ఎప్పుడు దోశ నా దగ్గర సరిగా పెరగవు, అది ఏంటో తెలియదు. ఈసారైనా ఒకటి రెండు కాయలైనా అవుతుందేమో చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చామంతి. ఇదైతే కటింగ్స్ నుంచి పెట్టిందే. ఇది ఎంత పూలు అయిందో చూడండి. ఇది గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అది. ఇది తర్వాత యుఎస్ పాలక్. ఇది ఫ్రెండ్ ఇచ్చారు, రెండు మూడు సార్లు వీడియోలో చూపించాను. ఇది పింక్ జామ. తర్వాత ఇక్కడ కటింగ్స్ నుంచి పెట్టిన పింక్ డాలియా. ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఉన్న మొక్కనే ఇది. ఒకసారి పెద్ద పెద్ద పూలు పూసింది, తర్వాత అది కట్ చేస్తే కింద నుంచి మళ్ళీ చిగురు వచ్చి మొగ్గలైంది. చూడండి కనకాంబరాలు అయితే ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. అది విత్తనాలు ఎక్కువ అవుతుంది. ఆ విత్తనాలు ఏమవుతుందంటే వాటర్ వేయగానే పట్టుమని పేలి ఎక్కడో ఒక చోట పడి అక్కడ మొలుస్తుంది. ఎంతగానో మొలుస్తుందంటే నేను ఒక యా వంద రెండు వందల మొక్కలు పీకి పడేసాను, అయినా కూడా నా టెర్రస్లో చామంతి ఇది కనకాంబరం మొక్కలే ఉన్నాయి. తర్వాత ఇదైతే చామాకు. తర్వాత నెక్స్ట్ మధ్యలో మీరు చూసింది రావి చెట్టు. అది ఇంకా రీపోర్ట్ చేయలేదు, అది అలాగే ఉంది. ఇది రెడ్ బచ్చలే, విత్తనాలు అవుతున్నాయి. విత్తనాలు కలెక్ట్ చేసుకొని ఈ మొక్కలన్నీ తీసేస్తాను. రెడ్ ఇంకా తినటానికి రాదు ఇంకా, ఎందుకంటే చిన్న చిన్న ఆకులు వస్తేస్తుంది. వర్షాకాలంలోనే బాగా పెరుగుతుంది బచ్చలే, ఆ చలికాలంలో ఇంకా పెరుగుతాయి, చూడాలి ఇంకా విత్తనాలు వేసి. ఇది పింక్ ఇది రెయిన్ లిల్లీ. దాని విత్తనాలు వచ్చినప్పుడు అన్ని విత్తనాలు తీసి ఇక్కడ వేసాను చూడండి, మొత్తం మొలిసింది. ఎన్ని మొక్కలు వచ్చిందో చూడండి. ఏం చేస్తానంటే ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు ఇవన్నీ తీసి వేరే చోట పెడతాను, చక్కగా పెరుగుతాయి. ఇది వచ్చేసి మన మర్రి చెట్టు. ఇది బోన్సాయి కోసం అని పెంచుతున్నాను. దీన్ని కూడా రీపాట్ చేయాలి, ఇంతవరకు రీపాట్ చేయలేదు. దానికి ఎక్కడ పెట్టానో అందులోనే ఉంది. ఇది వైట్ డిసెంబర్. ఎప్పుడు విత్తనాలు అయ్యేది కాదు, లాస్ట్ ఇయర్ నుంచి విత్తనాలు అవుతున్నాయి. అది ఎలాగ అవుతున్నాయో తెలియదు నాకు. మరి మీ దగ్గర కూడా విత్తనాలు అవుతాయో లేదో కామెంట్లో చెప్పండి. తర్వాత చామంతి మొక్క చూశారు. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్. దీన్ని ఈసారి అయితే పూలేం రాలేదు దీనికి. డ్రాగన్ ఫ్రూట్లో నెక్స్ట్ ఇయర్ రావచ్చు ఇలాగే వదిలేస్తే. దీన్ని ప్లేస్ మార్చాలి, ఇక్కడ ప్లేస్ బాగాలేదు, పైన మొత్తం చిక్కుడు పాకిపోయి నీడ వస్తుంది పక్కకి. ఇది వచ్చేసి నిమ్ నిమ్ ట్రీ, నిమ్ ప్లాంట్. అదే అదంతా అదే వచ్చింది. ఉండని ఎలా ఎందుకు తీయడం అని అలా వదిలేసాను, పాట్లోనే ఉంది కదా. ఇది వచ్చేసి కలోంచె. నా దగ్గర ఉన్నది ఒకటే కలరు, రెడ్ పింకిష్ మధ్యలో ఉంటుంది. మంచిగానే ఉంది. ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు వేరే తీసుకొచ్చి పెట్టాలి, వేరే కలర్. కలర్ నాకు కొద్దిగా నచ్చుతుంది, బాగానే ఉంటుంది. దాని ఆకులు కూడా పెంచొచ్చు. ఇది వచ్చేసి వామాకు. ఆ ఎక్కువ ఉండింది నా దగ్గర వామాకు మొక్క. అక్కడ ఇక్కడ అన్ని పెట్టేసరికి కార్ షెడ్ చేసేటప్పుడు తీసి వేరే చోట పెట్టేసరికి మొత్తం చనిపోయింది. ఫ్రెండ్స్ దగ్గర తీసుకొచ్చి వామాకు పెట్టాను, బాగానే పెరుగుతుంది. కొంచెం పెరిగిన తర్వాత కటింగ్ తీసి వేరే చోట పెట్టొచ్చు. ఇది వచ్చేసి కుంకుడు కుంకుడు చెట్టు. ఇది కుంకుడుకాయలు ఎప్పుడైతుందని అడగకండి, ఏదో సరదాగా పెట్టాను, విత్తనాలు ఉంటే వేసాను, బాగానే వచ్చింది. తర్వాత ఇది వచ్చేసి చుక్కకూర. ఇది విత్తనాలు లాస్ట్ ఇయర్ విత్తనాలు దాచుకుంటే అది వేస్తే బాగానే వచ్చింది. ఇవి మూడు మన టబ్లో స్వీట్ పొటాటోస్ పొటాటోస్ వచ్చింది. ఇవి మొత్తం తీసేసాను ఇప్పుడు. ఈ వీడియో తీసింది లాస్ట్ వీక్ తీసాను నేను. ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నది మాత్రం ఇప్పుడు. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఏంటంటే మొత్తం క్లీన్ చేసేసాను, ఈ టబ్బులన్నీ క్లీన్ చేసేసాను. ఇది వచ్చేసి ఇలాచి మొక్క, అక్క వాళ్ళ ఇంటిని తీసుకొచ్చాను. చిన్న కింద నుంచి చిన్న చిగురు వస్తుంది, బాగానే ఉంది. కానీ అక్కడైతే కోల్డ్ వెదర్లో పెరుగుతుంది, ఇక్కడ మన వెదర్కి ఎలా పెరుగుతుందో తెలియదు. ఇది మళ్ళీ డాలియానే. అది ఆ కటింగ్స్ నుంచి పెట్టిందా లేకపోతే నేను విత్తనాలు వేసినప్పుడు వచ్చింది కదా మొక్కలు, అది పెట్టానో గుర్తు రావట్లేదు. ఇంకా పూలు అయితే చూడాలి. ఇది వచ్చేసి మన పసుపు పెట్టాను ఈ టబ్లో, బాగానే పెరుగుతుంది. సేమ్ ఇది కూడా డాలియా కూడా అదే కటింగ్స్ పెట్టానా లేకపోతే విత్తనాలు పెట్టానా తెలియదు. ఈ బల్సం అయితే ఇప్పుడు మొత్తం తీసేసాను ఎప్పుడు, ఎందుకంటే ఇంకా బల్సం సరిగా పెరగదు, ఇంకా వర్షాకాలంలోనే బాగానే పెరుగుతుంది అది. ఇది వచ్చేసి ఎల్లో జుకాని. ఈ జుకాని అయితే ఎల్లో కలర్ కాదు కదా, ఆకులు కూడా సరిగా రాలేదు, అది మొత్తం తీసేసాను. ఈ టబ్బులన్నీ క్లీన్ చేసేసాను ఇప్పుడు, అన్ని మొక్కలన్నీ తీసేసి క్లీన్ చేసేసాను. ఇంకా కొత్త విత్తనాలు ఏమైనా వేద్దామా లేకపోతే ఆకుకూరలు వేద్దామా అని ఆలోచిస్తున్నా. ఇది మళ్ళీ బల్సం, ఇదే బల్సము. ఇది కాకర తీగ, కాకరకాయ. ఈ ఈ తీగలు అయితే కాకరకాయ ఇంకా రాలేదు, చూడాలి. ఇంకా చిక్కుడు కూడా ఉంది అది టబ్లో, చూడాలి ఇంకా. తర్వాత మీకు ఇది చూపించాలి, ఏది నేతి బీర. నేతి బీర ఎందుకు చూపిస్తానని చూపిస్తాను మీకు, కాయలు అయినప్పుడు చూపిస్తాను. అంతకన్నా ముందు ఇది ఒకటిసారి చూడండి. ఈ జిని అయితే పెద్ద చెట్టులాగా పెరిగిపోయింది చూడండి, పైన వరకు వెళ్ళి అక్కడ పూలు అవుతుంది, దాని లోపల నుంచి వెళ్ళి దూరుకొని అక్కడ పూలు అవుతుంది. ఇప్పుడు అది కూడా తీసేసాను చూడండి. అది నేతి బీర. మొన్న ఒక పది రోజులు నాకు ఒంట్లో బాగాలేక ఏం చేశానంటే పైన టెర్రస్ పైన వచ్చేదాన్ని కాదు, కరెక్ట్గా వర్షం కూడా వచ్చేది. అది నేను చిన్న పిందె ఉన్నప్పుడు లోపల వేసేవా వేసేదాన్ని. అది ఏమైంది, లోపల వేయలేదు కదా, పైననే పెరిగిపోయింది. ఇప్పుడైతే ముదిరిపోయింది అది, విత్తనాల కోసం అని వదలాలి. ఇంకా నాలుగైదు కాయలు అలాగే ఉన్నాయి, అది కూడా చూపిస్తాను నేతి బీర కథ ఎట్లాగుందని అనేసి. జినియా అయితే ఆ నాలుగైదు టబ్బులు ఉన్నాయి చూడండి, అదే మా విత్తనాలు పడి అదే పుట్టి అదే ఇదైంది. ఇంకా తర్వాత అవన్నీ తీసేసాను మంచిగా. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, ఇది మన వాటర్ లిల్లీ. వాటర్ లిల్లీ నేను లాస్ట్ ఇయర్ తెప్పించుకున్నది, అది వైట్ కలర్లో వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి వాటర్ క్యాబేజ్, ఇది మన ఫ్రెండ్స్ దగ్గర తీసుకొచ్చింది. కింద అయితే బోలెడు పెరిగిపోయింది, పైన అంతగా పెరగలేదు. మరి ఏం ప్రాబ్లమ్ ఈ నీళ్ళకి తెలియదు నాకు. ఇది వైట్ చామంతి చూడండి, ఒక టబ్బు నిండా వచ్చింది, చాలా బాగుంది. ఒక చిన్న కటింగ్ పెట్టాను లాస్ట్ ఇయర్, ఒక ఏడెనిమిది పూలు అయింది లాస్ట్ ఇయర్. ఈసారి అయితే చక్ సారీ చక్కగా పెరిగింది చూడండి, ఎంత బాగా పెరిగిందో చూసారా. మంచి పూలు మొత్తం అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి గుత్తి బీర. గుత్తి బీర నాకు అంతగా నచ్చలేదు, నెక్స్ట్ ఇయర్ నేను వెయ్యను గుత్తి బీర, నాకు బాగా అనిపి అనిపించట్లేదు. ఇది మల్లె చెట్టు, మల్లె మొక్కలు కింద కటింగ్ చేస్తే ప్రూనింగ్ చేశాను, పడేయడం ఎందుకని కొన్ని తీసుకొచ్చి కటింగ్ తీసుకొచ్చి పెట్టాను, చిగుళ్ళు వస్తుంది. మళ్ళీ అగైన్ బల్సము చూసారా, మీరు అన్ని చూస్తూ ఉండొచ్చు, ఎక్కడ చూసినా పూల మొక్కలే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఇది ఇంకో డాలియా, దీనికి అంత మంచి హెల్దీగా లేదు ఇది, ఈ మొత్తం కటింగ్ చేయాలి దీనికి, ఏదో ఆకులన్నీ ముడత పడినట్టుంది. ఇది చూడండి పింక్ కలర్ పెద్ద పెద్ద పూలు అవుతుంది, మా అక్క వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చాను, మొగ్గ అవుతుంది. పూలు అయినప్పుడు మీకు చూపిస్తాను నేను, కనీసం ఒక షార్ట్స్ వీడియోనైనా తీసి పెడతాను. ఇంకా తర్వాత ఇంకో మొక్క ఉంది, ఇది ఎల్లో కలరు గుత్ గుచ్చంలాగా పెరుగుతుంది ఇది, చాలా బాగుంది అది పూలు అయితే. కొద్దిగా రేర్, నాకు ఎవరింట్లో కనిపించిన కనిపించలేదు అది ఉన్నట్టుగా. చూద్దాం పూలు అయినప్పుడు నేను పెడతాను కదా, అప్పుడు మీరు చెప్పండి మీ దగ్గర ఉందా లేదా అనేసి. ఒకటి మందారం చెట్టు, ఇది కూడా అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను, బాగానే ఉంది. అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది, మంచిగానే ఉంది. ఇంకొక చోట ఏది గులాబీ పెట్టాను, అది కూడా మొగ్గ అయింది, బాగానే ఉంది. ఇక్కడ చూడండి అన్ని పాలక్ విత్తనాలు వేసాను, ఇక్కడ తీసుకొని అక్కడ పెట్టాను నేను గ్రో బ్యాగ్లో, అది అంత సరిగా పెరగలేదు. ఇక్కడ కూడా విత్తనాలు వేసాను, కానీ మట్టి బాగలేకపోయేసరికి ఎలాగైంది చూడండి. ఇక్కడ మంచిగా ఉంది మట్టి, బాగానే వచ్చింది. ఇవన్నీ చామంతి మొక్కలు బాగా చేసేటప్పుడు కట్ అయిపోయింది మొక్కలన్నీ తీసి పెట్టాను, బాగానే కుదురుకుంది. ఇంకా ఈ లైన్లో మొత్తం వేస్ట్ మొక్కలే ఉన్నాయి. ఇక్కడ దీనికి సత్యనారాయణ పూలు అంటారా ఏమంటారో, చిన్న రెడ్ కలర్లో పూలు అవుతుంది. అది విత్తనాలు అయితే యమ పిచ్చిగా పెరిగిపోతుంది చూడండి. విత్తనాలు చూడండి, ప్రతి ఒక్క విత్తనం ఒక మొక్కగా తయారవుతుంది. ఇంకా గడ్డ నుంచి కింద దుంప నుంచి వచ్చేది అది వేరు, విత్తనాలు పడి మొలిచేది వేరు. మూడు నాలుగు గ్రో బ్యాగ్లో ఇవే ఉన్నాయి. ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఒకే దాంట్లో ఉంచాను, మిగతాదన్నీ తీసేసాను. ఎందుకంటే చెప్పాను కదా, వేరే ఏది కూరగాయలు వేసుకొని వేయకుండా చేసేసింది. ఆ బంతి పూలు, కనకాంబరాలు, బల్సము అవి ఇవి మొత్తం. తర్వాత ఇక్కడ చిక్కుడు చూసారా ఎంత పెరిగిపోయిందో. ఈ చిక్కుడు నాకు అంతగా నచ్చలేదు. ఈ రకం కాస్త వెడల్పుగా ఉంటుంది, లైట్ కలర్లో ఉంటుంది, అంత దానికి తినటానికి అంత మంచిగా టేస్ట్ కనిపించట్లేదు. నేను విత్తనాలు వేయలేదు, అదే పడి మొలిచి వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ అది తీసేస్తాను, నేను విత్తనాలు వేయను, వేరే రకం వేస్తాను. ఇది వచ్చేసి బెంగళూరు వంకాయ అంటారు కదా, ఇంత ఇలా పెద్ద పెద్దగా ఉంటుంది చూడండి అది.
దీని ఇంకా ఇంతవరకు ఒక్క కాయ కూడా అవ్వలేదు, ఇప్పుడిప్పుడే మొగ్గ అవుతుంది. చూడాలి ఇంకా ఏదైనా ఒక నా రెండు కాయలైనా నాకు హ్యాపీ. తర్వాత ఇక్కడ అన్ని కాల్ చేసి చూడండి, మళ్ళీ ఇక్కడ మొత్తం మన టర్టిల్ వైన్ ఇక్కడ మొత్తం ఉండింది, అది తీసేసాను. ఆ విండో నుంచి కూడా వెళ్ళిపోయింది, ఏసీ కూడా పట్టుకుంది, అంతగానే పెరిగిపోయింది అది. ఈ వర్షానికి ఎక్కువ పెరిగిపోతుంది టర్టిల్ వైన్ అనేది, మొత్తం తీసేసాను. తర్వాత ఇక్కడ ఒక వంగ మొక్క, ఈ వంగ అయితే బాగుంది, గుత్తులు గుత్తులుగా కాస్తుంది, చాలా మంచి రకం ఇది. నాకు మీటింగ్ వెళ్ళినప్పుడు వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. ఇక్కడ నేను సోర వేసాను, తర్వాత ఈ బచ్చలంతా అదంతా అదే వచ్చింది. టొమాటో నాటాను, టొమాటో బాగానే కాసింది. సోర అయితే ఈసారి ఒక్క కాయ కూడా కాయలేదు. మళ్ళీ లాస్ట్ ఇయర్ నేను బోలెడు కాయలు కాసింది, అవన్నీ వీడియో పెట్టేసరికి ఎవరి దృష్టి తగిలిందో తెలియదు కానీ ఒక్కటి కూడా రాలేదు ఈసారి సోర అయితే అస్సలు. మొక్క అయితే పెరిగింది, మళ్ళీ ఎండింది, మళ్ళీ చిగుడు వస్తుంది, ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న పిందెలు అవుతుంది. అది ఎంతవరకు అవుతుందో ఇంకా అంతవరకు నాకు నమ్మకం లేదు, అది అంత మంచిగా అనిపించలేదు. ఇది చూడండి ఈ వంగ మొక్క, ఇది కూడా గుత్తులు గుత్తులు కాసేది, ఒకసారి రెండు సార్లు కాసింది, తర్వాత దానికి ఏదో రోగం వచ్చేసింది, ఇంకేదైనా స్ప్రే చేయాలి దానికి. ఇంకా కొన్ని అయితే డిసెంబర్ పూల మొక్కలు కటింగ్ పెట్టాను. ఇక్కడ అదే మన నేతి బీర మొక్క ఉన్న చోట ఒరిజినల్గా ఇది ఇక్కడి నుంచి మొత్తం డాబా మొత్తం మొత్తం టెర్రస్ మొత్తం పోయింది. అది పైన వరకు వెళ్ళింది, అక్కడ కూడా కాయలు కాసింది. ఇటు పక్క నుంచి ఒక రౌండ్గా వచ్చేసింది. మళ్ళీ అటు సైడ్ ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదా, దానిపైన కూడా వెళ్ళింది. మొత్తం ఇక్కడ అన్ని ఈ ఆకులన్నీ తీసేసాను, లేకపోతే కింద కొంచెం కూడా నీ ఎండ రాకుండా చేసేసేదేమో. చూడండి అక్కడ ఒకటి నేతి బీర అయింది. అది పిందెగా ఉన్నప్పుడే లోపలేయాలి, లేకపోతే ఆ కాయలు పెద్దగా అయినాక తర్వాత అక్కడ వెళ్ళి కోసుకోలేము. ఎందుకంటే దానిపైన జాలిపైన రావటానికి భయం అవుతుంది. రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది కదా, అది మళ్ళీ అక్కడ విరిగిపోతుందని భయంగా ఉంటుంది. అందు గురించి ఇది కూర చేస్తారు. ఇది దీనికి ఏమంటారో పేరు నాకు గుర్తు రావట్లేదు, మీకు తెలిస్తే ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఇక్కడ మళ్ళీ చామంతి ఒక కటింగ్ పెట్టాను, మంచి పూలు అవుతుంది. ఇది రెడ్ డిసెంబరు. ఇది మన కాలీఫ్లవర్. లాస్ట్ ఇయర్ కాలీఫ్లవర్ అయితే ఇక్కడ పెద్ద కాలీఫ్లవర్ అయింది. అది కట్ చేస్తే కిందని కింద బోలెడు మొలకలు వచ్చింది, అంటే దానికి సైడ్ నుంచి చిగుళ్ళు వచ్చింది అనమాట. దాన్ని తీసి పెడితే మళ్ళీ ఈసారి మంచిగానే వచ్చింది. రెండు సార్లు కోసుకున్నాను అది కాలీఫ్లవర్. తర్వాత అక్కడ మీరు అల్లం చూసారు. నా తర్వాత నెక్స్ట్ మిర్చి. మిర్చి అయితే ఇక్కడ ఉన్న మొక్క మంచి బాగా బాగా రాలేదు, ఇంకో చోట ఉంది, అది మంచిగా వచ్చింది. ఇది ఒక దానిమ్మ. దానిమ్మ అయితే దీనికి హ్యాండ్ పాలినేషన్ చేస్తే వచ్చింది కాయ అది. ఈసారి పూలైనప్పుడు హ్యాండ్ పాలినేషన్ చేస్తాను. ఇక్కడ ఇది పింక్ కలర్లో అవుతుంది వంగ, చాలా బాగానే వచ్చింది చిగురు. ఒకసారి మొత్తం పోయింది అనుకున్న ఈ మొక్క, మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ ఇదైంది. ఇది అక్క వాళ్ళని తీసుకొచ్చిన ఏమంటారు దానికి, మల్లెపూలాగా ఉంటుంది కదా, కాకడ మల్లె అంటారు కదా, అది ఇది వేరుతో సహా ఇచ్చింది ఆ పని ఆమె. మంచి చక్కగా తీసుకొచ్చి టెర్రస్ పైన పెట్టాను. ఎందుకు కింద గజిబిజి గజిబిజిగా ఉంది, అన్ని మొక్కలన్నీ పెద్ద ఫారెస్ట్ లాగా అయిపోయింది. అవన్నీ క్లీన్ చేస్తే కానీ కింద కటింగ్స్ కూడా పెట్టలేనంత ప్లేస్ ఇదైపోయింది. అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను, ఓకేనా? సరే, ఇది డిసెంబర్ పూల మొక్క. ఇది వైలెట్ కలరు, మీకు రెడ్ చూసారు, వైలెట్ చూసారు, ఇంకా తర్వాత డబల్ షేడ్ చూసారు, ఇంకా పింక్ కూడా ఉంది. అన్నీ ఒక రెండు మూడు రెండు మూడు రెండు మూడు కటింగ్ తీసుకొచ్చి పెట్టాను అనమాట. సేల్ చేయటానికి కింద పెట్టేటప్పుడు కొన్ని మొక్కలు తీసుకొచ్చి పైన పెట్టాను. ఇవైతే సేల్స్ చేయలేదు, వేరే కలర్స్ అన్నీ అయిపోయినాయి, ఇవి మాత్రం మిగిలింది. ఇవి సేల్స్ చేయడం ఆపేసాను అనమాట ఇప్పుడు. ఇంకా ఎలాగో వేరే మొక్క లేదు నా దగ్గర, కొత్తగా ఏం మొక్కలు పెట్టలేదు కాబట్టి ఆఫ్ చేసేసాను. తర్వాత అల్లం రెండు గ్రో బ్యాగ్లో ఉంది, బాగానే పెరుగుతుంది అల్లము. ఇది వచ్చేసి కాస్మస్. ఈ కాస్మస్ ఓ నాలుగైదు కలర్లు ఉండింది, మిగతా ఒకటే కలర్ మిగిలింది, ఎల్లో కలర్ ఒకటే మిగిలింది ఇప్పుడు. ఈ మిర్చి చూడండి, ఇది వన్ ఫీట్ మిర్చి. యాక్చువల్లీ మంచిగా పెరిగితే పొడుగు పొడుగుగా వన్ ఫీట్ వరకు పెరుగుతుందంట. స్టార్టింగ్ ఇంతకన్నా పెద్దగానే పెరిగింది, ఇప్పుడు కొద్దిగా సైడ్ సైజ్ తగ్గింది. అంటే దాంట్లో కొద్దిగా మనం వేసే పోషకాలు సరిపోలేదు అనుకుంటా. ఇక్కడ గ్రో బ్యాగ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, పెట్టాలి ఇంకా. చూడండి, ఎక్కడ చూసినా మీకు కనకాంబరానే కనిపిస్తున్నాయి. కనకాంబరాలు, బల్సము, ఆ తర్వాత కాస్మస్, ఈ డిసెంబర్ పూల మొక్కలు. ఇది చూడండి, ఇదొకటి. ఇంకా దీనికి ఏం పేరు, సెవెన్ ఓ క్లాక్ ఫ్లవరా, ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్ అంటారేమో దీనికి, ఏదో అంటారు దీనికి పేరు చంద్రకాంతం. అది చంద్రకాంతము. ఇవన్నీ చూడండి. ఇక్కడ యాక్చువల్లీ దొండ ఉండింది, దొండ ఉండింది అంటే ఇప్పుడు ఉంది. ఈ బచ్చలి, ఇంకా తర్వాత నేతి బీర, ఇవన్నీ, తర్వాత చిక్కుడు, ఇవన్నీ పెరిగేసరికి ఇట్లాగ అయిపోయింది చూడండి. అక్కడ ఒకటి నేతి బీర రెడీగా ఉన్నాయి విత్తనాల కోసం, అది బాగా ముదిరిపోయింది. తర్వాత ఇది సిలోన్ బచ్చలి. ఇవన్నీ ఉండేసరికి ఏమైందంటే ఆ దొండ సరిగ్గా పెరగట్లేదు. ఇవన్నీ తీసి క్లీన్ చేస్తే ఇంకా నెక్స్ట్ దొండ సీజన్లో దొండకాయలు అవుతుంది. రెండు రెండు కేజీలు అయ్యేది దొండ, ఇప్పుడు నాలుగైదు కాయలు కూడా కాయట్లేదు. అంటే అంతగానో అది డామినేట్ చేస్తున్నాయి. ఆ దొండకి ఎప్పుడు బాగా ఎండ కావాలి, ఈ ఎండ రానియకుండా ఇవి చేస్తాయి చూడండి. అప్పటికి నేను ఆకులన్నీ తీసేసాను ఈ చిక్కుడుది, లేకపోతే కింద అసలుకి ఎండ పడేదే కాదు, అట్లా చేసేస్తాయి అవి. ఇంకా తర్వాత ఈ బచ్చలు ఏదైతే మొత్తం తీసేయాల్సిందే. ఈ రోజు కొన్ని లాగేసాను కూడా, స్టార్ట్ చేశాను తీయడము. తర్వాత ఇక్కడ మన జంబో చామంతి మొక్క, నేను ఒకే కలర్ అనుకున్నాను, కానీ ఇందులో రెండు రెండు మొక్కలు ఉన్నట్టుంది, లేకపోతే ఒక దాంట్లో రెండు వచ్చిందో తెలియట్లేదు. ఆ ఎల్లో కలర్ పూలు అయితే పూసింది, ఇంకొకటి పింక్ కలర్లో చిన్నగా విచ్చుకుంటుంది. అన్ని పూలు అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. కనీసం మినిమం ఒక పదిహేను వందల వరకు ఉండొచ్చు దాంట్లో మొగ్గలు, అంతగాన ఇది ఉన్నాయి. చాలా మన్ నచ్చింది అది చామంతి అయితే పర్వాలేదు. ఈసారి ఇప్పటి వరకు ఏమి ప్రాబ్లం రాలేదు దానికి, దేవుడి దయ వల్ల. ఇంకా రాకూడదనే కోరుకుందాము. పూలన్నీ అయిపోయిన తర్వాత ఏమైనా రానియండి, పర్వాలేదు. పూలు అయ్యేదాకా ఆ మంచిగా ఉంటే చాలు. ఇదండి చిన్న టెర్రస్, పెద్దగా ఏం లేదు. కింద ఈ పక్కకు ఒక రూమ్ పోయింది, ఇంకొక సైడ్లో మెట్లు ఎక్కి రావటానికి కొంచెం ఇది ప్లేస్ వదులుతారు కదా, పైన వాటర్ ట్యాంకులు ఉన్నాయి దానిపైన. చూడండి అక్కడ ఒకటి నేతి బీర, ఇది కూడా ముదిరిపోయింది. అంటే నేను లోపల వేయలేదు, లోపల వేయకపోతే అవతల ఉంటే మాత్రం అది ఏంటంటే కోతులైనా వచ్చేది తినేసిపోయేదేమో. ఈ మధ్య కోతులు కూడా రావట్లేదు, ఒకటే వచ్చేది, అది కూడా రావట్లేదు. ఏమైందే మా పాప చచ్చిపోయిందో ఉందో తెలియదు, అప్పటికే వయసు అయి ఉండింది దానికి. చూడండి ఎక్కడ చూసినా పూల మొక్కలే కనిపిస్తున్నాయి. అవునా, నేను చెప్పింది కరెక్టేనా? కూరగాయల కన్నా ఎక్కువ పూల మొక్కలే చూశారు మీరు, అవునా కాదా చెప్పండి, నా కామెంట్లో చెప్పండి. ఇంకా ఇన్ని పూల మొక్కలు ఉన్నప్పుడు తీయటానికి మనసు ఒప్పట్లేదు, అయ్యో పూలు అవుతుంది కదా అని. తీయకపోతే కూరగాయలు ఏది కూడా పెట్టలేకుండా అయింది. బెండ పెట్టాను, సోర పెట్టాను, ఎన్ని విత్తనాలు పెట్టాను, అవన్నీ ఇవే తినేస్తున్నాయి. మళ్ళీ దానికి సరిగా వర్షము, అకాల వర్షాలు, ఈ వర్షాల వల్ల కూడా చా బోలెడు విత్తనాలు పెట్టిందన్నీ పోయినాయి. ఇంకా ఇంకా నెక్స్ట్ పెట్టాలి, ఇంకా అన్ని క్లీన్ చేశాను అన్నాను కదా, ఇప్పుడు పెట్టాలి, రేపు ఎల్లుండి పెడతాను. అది మంచిగా వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ నెక్స్ట్ చూడండి. చిక్కుడు చూసారా ఎట్లా పెరిగిపోయిందో, ఫారెస్ట్ లాగా పెరిగిపోయింది. అస్సలు అసలు ఈ చామంతి మొగ్గలు అయింది కాబట్టి పర్వాలేదు, ఈ టైంలో ఏమైనా అయి ఉంటే అసలు పెరిగేదే కాదు ఆ చామంతి. మొగ్గలైన తర్వాత కష్టమో సుఖమో అదైతే పూలవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. ఏమనిపించింది కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్ బాయ్.